ఏరి ఇంకా అత్తలేరు కదా, ఇల్లు తొమ్మిది అయిపోతుంది. వచ్చినవా? ఏ ఇంకిద్దరేరే ఇంకా అత్తలేరు, తొమ్మిది అయిపోయింది. అత్తారు అత్తారు నర్సక్క. అచ్చిర్రా ఏ అందరూ? ఇక పోదాం పారి, తొమ్మిదిన్నర అవుతుంది. గీవర దాకా ఏం చేసిర్రే? చేనులకు అంగ వరకే ఇక పది అయిపోయేటట్టున్నది, తొందర వార్రి. ఇలా ఆదివారమేనా నర్సక్క, పిల్లలు పని సాగిస్తారా?
అమ్మ ఒక రూపాయి ఇచ్చిపోయే, నువ్వు వచ్చే వరకు లేట్ అవుతుంది, ఏమన్నా కొనుక్కుంటా నేను.
తనాబిలు ఉన్నాయి తీసుకొని కొనుక్కో, ఇంటికానే ఉండు, ఎటు పోకు, కుక్కల జోలికోకు, మనుషుల జోలికోకు.
ఆ సరే అమ్మా.
పార్రిగా పోదాం. అంగిర్రాయే జప జప ఎయ్యుర్రి, నేను ఇంకా నీళ్ళు తీసుకొచ్చిడ పెడతా. ఆ సరే నర్సక్క. ఈ నర్సక్క కాచుడేమో కానీ ఊకే ఎగిరిత పెడుతుంది, ఎయ్యుర్రి ఎయ్యుర్రి అని. ఈ పొలంలోకి వచ్చింది వేయకపోతే ఆడుకోవటానికా మనం ఏమన్నా ఏమో కానీ ఒక పాట పాడే లచ్చక్క, ఒక పాట పాడు. పాడతా, ఎందుకు పాడా? ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదే, అలుపు సలుపు ఉండదే. ఓ లచ్చక్క, గదేం పాట? డీజే డీజే పాట పాడు ఒకటి, మంచిది ట్రెండింగ్ ఉన్న పాట పాడు. ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసని రొట్టెల కోతి వానాదా, ఒక్కదానొక్కదానొక్కదానోయి. ఆవు లచ్చక్కగా పాటకేంది అర్థం అన్నట్టు. నువ్వేమన్నా మరాఠీ దానివా లేకపోతే హిందీ దానివే? నువ్వు కూడా తెలుగు దాని కాదనే కదా, అర్థమవుతలేదా నీకు? ఏం చేస్తారా నాటేమంటే పాటలు పాడతారు. ఓ నర్సక్క, పాట పాడుకుంటా నాటేస్తాన్నాం, జల్ది అయిపోతుంది. ఏం పాటలో ఏమో, నేను అటు ఇటు పోంది చూస్తారు, పాటలు పాడుకుంటారు, పని చేసేది లేదు పాడు చేసేది లేదు. నేను ఇలా చూసుకుంటూనే ఉండాలి ఈడ. నేను కూడా ఎత్తిగా కొంచెం అంతా. ఓ నర్సక్క, ఏమో గులుగుతాన్నావు? ఏ ఏం లేదే, నేను కూడా మీతో ఎత్తా అంటన్నా. ఎయ్యుర్రి ఎయ్యుర్రి. నర్సక్కగా పోసినందుకు విలువలేదు మరి నువ్వు? పోసాయే పోసి పాడుగాను, మొన్న అట్టేటిగానే నాతో లొల్లి పెట్టుకున్నది, నేను ఏం కూడా అనలేదు, అది అందరితో అట్టుగానే పెట్టుకుంటది. ఏమన్నా పనా దానికి? ఏమన్నా పని ఉంటుందేమో, ఇంత మంచిగా ఉండు దానికి, అట్టి కూర్చొని తినుడేనాయే. మా పక్కింట్లో నిన్న బాగా లొల్లయింది లచ్చక్క. ఆ కిట్టుగాడు నువ్వు అని పెళ్ళాము ఒకటే తిట్టుకునుడు, ఒకటే కొట్టుకునుడు, పడేళ్ళు పడేళ్ళు మనసు అప్పుడు మా ఇంట్లో వినిపించుడు. దానికాయే దానికి రోజు చికెన్ మటను చేపలున్న రోజు ఏ లొల్లు ఉండదు. ఇక ఒక్కరోజు మొగడు చికెన్ మటన్ ఏదైనా తేకపోతే తేలేదురా బడకవని ఒకటే లొల్లు పెట్టుకుంటది. అవ్వ రోజు నీసు ఎట్లా తింటారే? దానికి నీసు లేని బుక్క పోదే, అది రోజు తింటది మంచిగా. సరేగా నర్సక్క, ఒక పాట పాడు. ఏం పాటనే? ఓ మల్లవ్వ, అంగిన కాడనే అంగ పడితేవేమే, ఏత్తన్నావా లేకపోతే అంగి చూస్తానవా? ఇగో నువ్వు గిట్లా అంటావని నేను రానన్నా, ఎయ్యనే పడితిని, ఏం చూస్తానా చూస్తున్నా అంటున్నావు, ఏత్తన్నా ఎయ్యి ఎయ్యి జల్దీ ఎయ్యి. మర ఉరుకల్లా ఏంది పొలంలో నేను?
రావా గంత దూరం ఎత్తానవేందే, కొంచెం దగ్గర దగ్గర వేయలేవు. దగ్గర అంటే ఎంత దగ్గర వేయాలి? దగ్గరనే వేయబడితే ఇంకెంత దగ్గర వేయాలి నేను? నువ్వు ఎట్లా వేసినా మెచ్చవుతాయి, మేము వేసినా. ఎందుకు మెచ్చనే? మంచిగా ఎత్తేమన్నా అంటారెవలన్నా? నన్ను తిట్టకురో కొట్టకురో బావ సుబ్బుల బావ, నువ్వంటే నేను పడి చచ్చిపోతాను. అచ్చక్క పాట తప్పు పాడినావు, ఏమో గా పాట పాడబడితే బావ గుర్తుకొత్తాడా మీ బావ? ఆడేమన్నా పోతుండా ఏ గుర్తురాని వాడు ఎప్పుడు ఇంటికన్నా వాడి సావు అయితే. అవును నర్సక్క, అన్న రాలేదా పొలం కాడికి? అబ్బో ఆ నోట్ల మన్ను పోతే వాడత్తాడే. వాడు నడి మంచంలో కూర్చోనే నువ్వు వేసుకరాపో, మనుషుల్ని పట్టుకొని నువ్వేవో, నేను రాను నాకు సాతనైతే లేదు అంటాడు వాడు. బోకెడు బోకెడు తింటాడు కానీ వానికి పని సాతన కాదు, వాడున్నాడు నా గండాన. ఏమన్నా చక్క గట్టన పడుతుంది పాపం, మా అన్న మంచోడైతే ఈ నువ్వే గడుసుదానివి. నీకేమెరక చూస్తే తెలుస్తుంది మీకు. సరేగా నీకు అన్నం తిందాం పారి, రెండు అవుతుంది. అయ్యో సగం అన్నయ్య పోతే అప్పుడే అన్నం అనబడితే మేమే అన్నం తింటే సాతన అయితే అదే ఇయ్య నీకు. జరసేపు వెయ్యి తిందాం కానీ ఇంకొకటే ఒకటిన్నరనే అవుతుంది, రెండే రెండు అవుతుంది అంటున్నావు. మంది పొలాల కత్తే ఒకటి కూడా కాదు, నువ్వు తిందామని అంటావు. నీ పొలంలో గిట్ల, మంది పొలాలనేమో గట్లనా? ఏ నేనెప్పుడన్నా నేను భలే అనబడితే నన్ను ఎయ్యి ఎయ్యి తిందువు గాని. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరం నువ్వు నేను. అవ్వ లచ్చక్క జోరు మీద ఉన్నది కదా అలా. ఉంటది ఉంటది, ఎందుకు ఉండదు ఇక. అయ్యో ఏమైంది నర్సక్క, ఓ ఐదు నిమిషాలు వేసి నిల్చుంటివి. ఏ నాకు అంగుతే నడుము నొత్తాందే. ఇక నొయ్యదా గంత దొడ్డు ఉంటివి. దొడ్డు ఉంటే ఇవే బాధలే. నేను అన్నం కూడా ఎక్కువ తిన్నా, మరి ఎందుకు ఇంత దొడ్డైనా అంటావు? అన్నం తినక ఏం తింటానో అందుకే ఎట్లా అవుతాను. నవ్వు నవ్వు మల్లక్క, నీకు పని సాతన కాదని బాగా నేను అవుతానవేమే. నాకు సాతన కాదా? ఇక మరి నేను పోతాన్నా, వేసుకో నువ్వే వేసుకో, నీ పొలం అంతా నువ్వే వేసుకో. మధ్యలో పోతే నడుతుందా కానీ ఎయ్యి ఎయ్యి చెప్పనా పోదాం ఇక. ఐదున్నర అవుతుంది, ఆరున్నర వరకు పోదాం. ఆరున్నరకి ఎందుకు నర్సక్క, తెల్లారు లేచిపోదాం ఇళ్ళనే వండుకొని. ఇక గట్లనే ఉంది నర్సక్క కథ.